Jai Hind everyone, welcome back to my channel Sunny Kapisetti. Jai Sriram, Jai Hanuman. ఈ రోజు మన టాపిక్ వచ్చేసి అయోధ్య రామ మందిరం. ఈ వీడియోలో మనం అయోధ్య ఎక్కడుంది, అయోధ్య స్పెషల్ ఏంటి, అయోధ్యలో రామ మందిరం ఎందుకు కట్టారు, దానికి సంబంధించిన వాద వివాదాలు ఏంటి, అయోధ్యలో రామ మందిరం యొక్క బడ్జెట్ ఎంత, రామ మందిరానికి మసీదుకి ఉన్న సంబంధం ఏంటి, వాటి యొక్క వాద వివాదాలు ఏంటి, ఇంకా ఎన్నో విషయాలు ఈ వీడియోలో మీకు చెప్పాలనుకుంటున్నాను. సో మన వీడియోని లైక్ చేయండి, ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మన ఛానల్ సపోర్ట్ చేయండి. ముందుగా అయోధ్య కోసం తెలుసుకుందాం. అయోధ్య uttar Pradesh స్టేట్లోని సరయూ నది తీరాన ఉంది. అయోధ్యలో రాముడు జన్మించాడు కాబట్టి ఆ అయోధ్యకి చాలా పేరుంది. అయోధ్యకి అంత పేరు రావడం రాముడి యొక్క జననం అక్కడ జరగడం వల్ల అయోధ్యకి అంత పేరు వచ్చింది. అయోధ్యని రాముడి తండ్రి అయిన దశరథ మహారాజు పాలించేవారు. తర్వాత భరతుడు మరియు రాముడు పాలించారు. వాళ్ళ తర్వాత లవకుశులు పాలించారు. అయోధ్య యొక్క లాస్ట్ రాజు సమిత్ర. సమిత్ర అనే రాజు మన అయోధ్యను లాస్ట్గా పరిపాలించిన రాజు అనమాట. ఇప్పుడు వివాదాల నుండి ప్రారంభానికి వచ్చిన రామ మందిరం కోసం తెలుసుకుందాం. విషయాలన్నీ తెలుసుకోవాలంటే మనం ఒక కొన్ని సంవత్సరాలు వెనక్కి వెళ్ళాలి. 1828లో మొఘల్ రాజు బాబ్రీ మసీదుని అక్కడ నిర్మించారు. రామ మందిరాన్ని కూల్చి ఆ మసీదు నిర్మించారని తెలిసింది. ఇప్పటి నుండి ముస్లిమ్స్కి హిందువులకి వాద వివాదాలు వచ్చి అది ముస్లిమ్స్ అందరూ దాన్ని మసీద్ అని, హిందువులందరూ అక్కడ రామ మందిరం ఉందని గొడవలు పడుతూ చాలామంది ప్రాణాలు కోల్పోయి చాలా గొడవలు జరిగాయి. 1949లో ఆ ప్రదేశంలో, అయోధ్య ఉన్న ప్రదేశంలో ఒక రాముని విగ్రహాన్ని గుర్తించారు. 1950లో అక్కడ ఫరీదాబాద్ కోర్టులో 2 పిటిషన్లు దరఖాస్తు అయ్యాయి. Archaeological survey of India 1976 to 77 అక్కడ బీబీ లాల్ అనే ఒక వ్యక్తితో అక్కడ ఒక టీంని ఏర్పాటు చేసి అక్కడ సర్వే చేయమని వాళ్ళని పంపించారు, ఒక టీం, స్పెషల్ టీంని. అతని టీంలో muslim అయిన కేకే మొహమ్మద్ అనే ఆర్కియాలజిస్ట్ కూడా ఉన్నారు. ఆ మస్జిద్ని 12 పిల్లర్స్ బేస్తో కట్టారు. ఆ బేస్ యొక్క బాటంలో పూర్ణ కలశం సింబల్తో ఉన్న పిల్లర్స్ కనిపించాయన్నమాట. ఇది అష్టమంగళ సింబల్స్లో ఒకటి. 12th century నుంచి 13th century ఉన్న ప్రతి temple కి ఈ సింబల్ ఉంటుంది. ఇది హిందూస్ యొక్క గొప్పతనాన్ని నిరూపించేలా ఉంటుందన్నమాట, హిందూస్ యొక్క గుర్తు అనమాట. కానీ 1919లో అక్కడ నుంచి లెఫ్ట్ అయిన హిస్టోరియన్స్ శర్మ ఇంకా దాపర్ అక్కడ ఏం రిమైన్స్ దొరకలేదు అని ఫేక్ చేసేసారనమాట. అందుకే మళ్ళీ పిటిషన్ ప్రకారం సెకండ్ సర్వే 2003లో మళ్ళీ వేశారు. అక్కడ 17 రోస్లో 40 పిల్లర్స్ యొక్క hindu టెంపుల్స్ యొక్క పిల్లర్స్ కనిపించాయి. అన్నీ 12th century అని. ఇంకా అక్కడ తవ్వకాల్లో గాడెస్, ఇంకా hindu టెంపుల్స్ యొక్క కొన్ని గుర్తులు, hindu గాడ్స్ యొక్క స్కల్ప్చర్స్ ఇంకా మొదలైనవి ఒక 400+ అక్కడ స్కల్ప్చర్స్ దొరికాయి. సో సుప్రీంకోర్టు వెంటనే ఆర్డర్స్ ఇచ్చింది ఏంటంటే అక్కడున్న మసీదుని క్లియర్ చేసి అక్కడ ఒక రామ మందిరం నిర్మించాలని. 1998లో ఒక ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్ ఏంటంటే అయోధ్యలో ఉన్న హనుమాన్ మందిర్లో, హనుమాన్ గర్హి మందిర్లో ఒక టెర్రరిస్ట్ గ్రూప్ ఒక 2 kgs explosive ఐటమ్ని, అంటే ఒక బాంబు లాంటి ఒక ఎక్స్ప్లోజివ్ ఐటమ్ని ఆ టెంపుల్లో పెట్టడం జరిగింది. అప్పుడు సడన్గా పోలీసులు అందరూ చుట్టూ దాన్ని ఎలా డిస్పోజ్ చేయాలని ఆలోచించే టైంలో మంకీ, ఒక కోతి వెళ్ళి అక్కడున్న బాంబ్ని తనకు తానే వైర్స్ కట్ చేసి డిస్మాండిల్ చేసేసింది. అది కూడా 3 సెకండ్స్తో కరెక్ట్గా ఎగ్జాక్ట్ 3 సెకండ్స్లో ఇంకొక ఎక్స్ప్లోజివ్ జరగబోతున్న టైంకి ఆ బాంబ్ని డిస్మాండిల్ చేసింది. ఇదంతా హనుమానే చేశాడు, హనుమాన్ ఆ కోతి ద్వారా వచ్చి ఆ బాంబ్ని డిస్పోజల్ చేశారని హిందూస్ చాలా నమ్మారు. ఈ సుప్రీంకోర్టులో మన లాయర్ గారి పేరు పరాశరన్ గారు. 2011లో పద్మవిభూషణ్ తీసుకున్నారు. ఆయన ఒక 10 ఇయర్స్ పోరాడి సుప్రీంకోర్టులో దీన్ని తీసుకురావడానికి చాలా కృషి చేశారు. ఆయన లాస్ట్ మన సుప్రీంకోర్టు తీర్పిచ్చే ముందు అతను 81 ఇయర్స్ అయినా సరే ఒక 4 అవర్స్ చెప్పులు లేకుండా కోర్టులో నుంచుని మన రామ మందిరం కోసం పోరాడారనమాట. సో hindu ధర్మం యొక్క రీతులు ఇంకా అక్కడ టెంపుల్ని ఎలాగైనా స్థాపించాలనే కోరిక చాలా దృఢ సంకల్పంతో 4 అవర్స్ నాన్ స్టాప్ వాదించి మన ఈ కేసుని గెలవడం అయితే జరిగింది. సుప్రీంకోర్టు ఆర్డర్స్ మేరకు 2020లో మన ప్రధానమంత్రి modi గారు అక్కడ 2020లో శంకుస్థాపన అయితే చేశారు. ఈ temple యొక్క బడ్జెట్ 1800 క్రోర్స్ ఇచ్చారు. ట్రస్ట్కి ఈ ఫెబ్ 2011 నుంచి కలెక్ట్ చేసినట్టు ఉన్నారు. చాలా ఏళ్ళ నుంచి కలెక్ట్ చేస్తున్నారు మనీ ఈ temple కోసం. ఈ టెంపుల్కి అప్రాక్స్ 3500 క్రోర్స్ ఇప్పుడు దాకా ట్రస్ట్లో కలెక్ట్ అయింది. ఈ టెంపుల్లో మన విగ్రహాన్ని బాలరాముడి రూపంలో మనం చూడబోతున్నాం. ఆ విగ్రహాన్ని తయారు చేసింది స్కల్ప్టిస్ట్ అర్జున్ యోగిరాజ్. ఇతను చాలా విగ్రహాలు తయారు చేశారు. ఇతను ఫోర్ ఫాదర్స్ కూడా విగ్రహాలు తయారు చేసేవాళ్ళే. ఇతను ఒక IT job చేస్తూ ఈ విగ్రహాలు తయారు చేసేవారు. ఇప్పుడు ఆ జాబ్ను క్విట్ చేసి ఇతను 12 ఫీట్ ఆది శంకరాచార్య విగ్రహాన్ని కేదార్నాథ్లో చేశారు. ఇంకా అంబేద్కర్ స్టాట్యూ, ఇంకా ఢిల్లీలో రాజ్పథ్లో ఉన్న సుభాష్ చంద్రబోస్ విగ్రహాన్ని కూడా ఇతనే తయారు చేశారు. ఇప్పుడు రాముడిని తయారు చేసిన విగ్రహం యొక్క స్టోన్ చాలా యూనిక్ మెటీరియల్ అనమాట. అది గమ్మున పాడవదు. ఇంకా దానికి ఎన్నో ఏళ్ళ ఒక చరిత్ర ఉంది. నెక్స్ట్ వచ్చి ఆ విగ్రహాన్ని యొక్క కాంపిటీషన్ పెట్టారనమాట. ఆ కాంపిటీషన్లో మన అరుణ్ యోగిరాజ్ గారు చేసిన విగ్రహాన్నే వాళ్ళు సెలెక్ట్ చేశారు. ఎందుకంటే అది చాలా బ్యూటిఫుల్గా ఉంది కాబట్టి. మన రామ మందిరాన్ని నగారా స్టైల్లో తయారు చేశారంట. అంటే ఒక డిజైన్ మొత్తం, అంటే temple యొక్క డిజైన్ని దాన్ని చంద్రకాంత్ అండ్ కొడుకు ఆశిష్ వాళ్ళిద్దరూ డిజైన్ చేశారంట temple. ఈ టెంపుల్ని ఎలా డిజైన్ చేశారంటే ఒక ఎర్త్క్వేక్ వచ్చిన అది 6.5 to 7.5 magnitude ఉన్న ఎర్త్క్వేక్ని కూడా ఇది తట్టుకునేలా చేశారు. ఇంకా ప్లేస్, ఇంకా దాని యొక్క డిజైన్ అంతా యూనిక్గా చాలా బ్యూటిఫుల్గా ఎన్నో ఏళ్ళు ఒక 2000 ఇయర్స్ ఉండే వరకు, 2000 ఇయర్సే కాదు ఇంకా ఎన్నో ఇయర్స్ అది ఉండే వరకు అలా ప్రయత్నించారు. ఇంకా సీతాదేవి నేపాల్లో పుట్టింది. సో నేపాల్ నుంచి చాలా కానుకలు తెప్పించారు రాముడి దగ్గరికి. ఇంకా తిరుపతి నుంచి 4000 కేజీస్ లడ్డు, ఇంకా చాలామంది చాలా విరాళాలు ఇచ్చారు. ప్రభాస్ ఇలా భోజనాలు పెడుతున్నాడు అనేది అది ఫేక్ న్యూస్. ప్రభాస్ భోజనాలు పెట్టట్లేదు. కానీ సెలబ్రిటీస్ కూడా చాలామంది డొనేట్ చేశారు. ఇంకా కూడా హెల్ప్ చేస్తున్నారు. రీసెంట్‌గా పవన్ కళ్యాణ్ గారు ఒక 30 lakhs ఇచ్చారు. నేను ఈ న్యూస్ గ్యాదర్ చేసినయన్నీ న్యూస్ పేపర్స్ నుంచే. ఇవన్నీ ఫేక్ న్యూసెస్ కాదు. మాక్సిమం ఇవన్నీ న్యూస్ పేపర్స్‌లోనే చూసి నేను ఈ మ్యాటర్స్ అన్నీ కలెక్ట్ చేశాను. Like India Today, Deccan Chronicle, Hindus ఇలాంటి న్యూస్ నుంచే నేను ఈ మెటీరియల్ అంతా సేకరించాను. ఇంకా ఈ temple గురించి చెప్పాలంటే చాలా చాలా మ్యాటర్ ఉంది. కాకపోతే నేను తెలుసుకున్న విషయాలన్నీ కొన్ని కొన్ని విషయాలు మాత్రమే తెలుసుకున్నాను. సో, అవే మీకు ఈ వీడియోల ద్వారా తెలియజేయాలనుకుంటున్నాను. సో, జై శ్రీరామ్. రేపు ఈరోజు 21, రేపు 22, 22 12:20కి విగ్రహ ప్రతిష్ఠ చేస్తారు. విగ్రహాన్ని అక్కడ పెట్టేశారు. ఇప్పుడు చుట్టూ క్లాత్ కప్పి ఉంచుతారు. రేపు 12:20కి ఓపెన్ చేస్తారనమాట. ఈ Jan 26 వరకు కామన్ పీపుల్‌కి దర్శనాలు లేవు. ఓన్లీ వీఐపీస్‌కి ఎవరికైతే ఇన్విటేషన్స్ వచ్చాయో వాళ్ళకే ఈ ఫ్యూ డేస్ ఇన్విటేషన్స్ ఉన్న వాళ్ళకే అలో ఉంటుంది. 26th నుంచి నార్మల్‌గా మనం తిరుపతి ఎలా వెళ్తామో అలాగే వెళ్ళి దర్శనం చేసుకోవచ్చు. ఇది కాశీ నుంచి 350 కిలోమీటర్స్ ఉంటుంది. కాశీ uttar Pradesh లో మనం కాశీకి చాలామంది వెళ్తూ ఉంటారు కదా! hindu వాళ్ళు. అలాగే అక్కడ నుంచి ఒక 350 కిలోమీటర్స్ వెళ్తే అయోధ్యకి వెళ్ళిపోతాం అనమాట. ఇంకా చాలా చాలా యూనిక్ డ్రోన్ షోస్ జరుగుతున్నాయి. ఇంకా డాన్సెస్, ఇంకా ప్రోగ్రామ్స్, ఇంకా కోటి దీపాలు ప్రదర్శన, ఇంకా చాలా చాలా జరుగుతున్నాయి. ఇవన్నీ మీరు టీవీలో చూడొచ్చు. 26th నుంచి మీరు దగ్గరికి వెళ్ళి చూడొచ్చు. ఇంకా హెలికాప్టర్ దర్శన, ఇంకా ఎక్సెట్రా ఎక్సెట్రా చాలా చాలా జరుగుతున్నాయి. దీన్ని ఇంత ఎందుకు ఖర్చు పెడుతున్నారు, ఇన్ని కోట్లు ఖర్చు చేయడం వేస్ట్ కదా అని అనుకున్న వాళ్ళకి కొన్ని ఆన్సర్స్ నేను కలెక్ట్ చేశాను. ఎలా అంటే, ఇలా అయోధ్యలో రామమందిరం కట్టడం వల్ల మనకి జీడిపి కూడా పెరుగుతుంది. ఎలా అంటే హోటల్స్, టూరిస్టులు వెళ్తారు, భక్తులందరూ వెళ్తారు కదా! అక్కడ హోటల్స్, ఫుడ్, ఇంకా అక్కడ చాలామందికి జీవనోపాధి దొరుకుతుంది. ఎలా అంటే అక్కడ దేవుడికి సంబంధించిన వస్తువులు అమ్మడం వల్ల. ఇంకా చూసారు కదా తిరుపతిలో మనకి రెవెన్యూ ఎలా జనరేట్ అవుతుందో సేమ్ అలాగే దేవుడికి ప్రసాదాల ద్వారా నుంచే కానీ, ట్రస్ట్ నుంచి కానీ, అక్కడ డొనేషన్స్ నుంచి కానీ చాలా డబ్బులు జనరేట్ అవుతాయి. సో 1800 crores పెట్టి కట్టడం అనేది ఓకే. ట్రస్ట్ నుంచి వచ్చేసాయి చూడండి, 3500 crores వచ్చేసాయి అప్పటికే. ఇంకా ఆ డబ్బుని హాస్పిటల్స్‌గా, బ్లడ్ డొనేషన్స్‌కి అలా చాలా వాటికి యూజ్ చేస్తారు. ఇంకా చెప్పాలంటే చాలా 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 చెప్పొచ్చు. సో ఈ వీడియోని షార్ట్‌గా నేను కంప్లీట్ చేయాలనుకుంటున్నాను. నేను ఈ వీడియోలో ఏమైనా తప్పు చెప్పుంటే నన్ను కరెక్ట్ చేయండి. Sorry for that. నేను చెప్పింది ఏమైనా రాంగ్ అయితే నన్ను కరెక్ట్ చేయండి, పర్లేదు. Sorry for that. And ఇంకా నేను ఏమైనా మ్యాటర్ తప్పు చెప్పినా, మీకు నా మాటలు ఏమైనా మీకు తప్పుగా అనిపించినా సారీ. Thank you. Jai Hind.